Praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడే వాక్యము, ఆ వాక్యం ఏంటి, నిన్ను ఎలా బలపరుస్తుంది, నిన్ను ఏ రీతిగా దేవుని యందు స్థిరపరుస్తుంది, లేదా నిన్ను ఎలాగా నడిపిస్తుంది, ఒకసారి మనము ఈరోజు చూద్దాము. మంచిది. కీర్తనలు మొదటి కీర్తనలో నుంచి ఈరోజు మనం వాక్య ధ్యానం చేద్దాము. ఈ మొదటి కీర్తన చాలా విలువైన మాటలతో కూడి ఉన్న కీర్తన. ఈ కీర్తనలో చాలా లోతైన మాటలు ఉన్నాయి. ఈరోజు నీతోనే మాట్లాడుచున్నాడు దేవుడు, ఎవరితో కాదు. ఈ వీడియో చూస్తున్న నీతోనే దేవుడు మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుచున్నాడు చూద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాస్యకులు కూర్చుండు చోటున కూర్చుండక. ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డ. మూడు మాటలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఆలోచించొద్దు, నిలవద్దు, కూర్చోవద్దు. ఈ మూడు మాటలు చాలా విలువైన మాటలు. దుష్టులు ఆలోచన చొప్పున నడవద్దన్నాడు, పాపుల మార్గమున నిలవద్దన్నారు, అలాగే అపహాస్యకులు కూర్చుండు చోటున కూర్చోవద్దన్నాడు. ఈరోజు చేసేది ప్రతి ఒక్కరు ఇదే, ప్రతి ఒక్కరు ఇదే. ఏంటో తెలుసా? దుష్టుల ఆలోచన చొప్పున ఆలోచిస్తున్నాం, పాపులెళ్ళే మార్గమున వెళుతున్నాం, అపహాస్యకులు కూర్చుండు చోటునే మనము కూడా కూర్చుంటున్నాము. నిజమే కదా? ఎన్నిసార్లు నీవు దుష్టుల ఆలోచన ఆలోచించావు, ఎన్నిసార్లు పాపము మార్గములో నీవు నడిచావు, ఎన్నిసార్లు నీవు అపహాస్యకులు కూర్చుండు చోటున కూర్చున్నావో ఒక్కసారి నిన్ను పరిశీలన చేసుకో. మరి ఏం చెయ్యాలి ఇక్కడ? కిందకు వచ్చి తలిగే రెండవ చరణములో అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మార్గములో, పాపపు మార్గములో వెళ్లకుండా, అలాగే అపహాసకులు కూర్చుండు చోటున కూర్చోకుండా, అలాగే దుష్టులు ఆలోచన చొప్పున ఆలోచించకుండా నీవు ఉంటేనంట యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఈరోజు నీవు ధన్యతను పొందుకోవాలి అంటే, దీవెనలను పొందుకోవాలి అంటే నువ్వు విడిచిపెట్టాల్సిన మూడే మూడు.
చూస్తున్న ప్రియమైన దేవుని బిడ్డ, ఒకసారి వింటున్నావు కదా ఈ వాక్యాన్ని. ఈ వాక్యము సూటిగా నీతోనే మాట్లాడుతుంది. ఇన్ని రోజులు దుష్టులు ఆలోచన చొప్పున ఆలోచించి నీకు రావాల్సిన దీవెనలు పోగొట్టుకున్నావేమో. దివారాత్రములు ధ్యానం చేయాల్సిన గ్రంథాన్ని ధ్యానం చేయలేకపోతున్నావేమో. పాపుల మార్గములో వెళ్తూ దేవుని మార్గాన్ని విడిచిపెట్టేసేవేమో. అపహాసకులు కూర్చుండు చోటును కూర్చొని సమయాన్నంతా వృధా చేసుకున్నావేమో. అందుకే కింద చెప్పిన మాటలను మనం కోల్పోతున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానం చేయలేక, ఆయన మాటలను మనం వినలేక, ధ్యానం చేయలేక ఈరోజు మనము ధన్యతను కోల్పోతున్నాము, ధన్యతను కోల్పోతున్నాం. దివారాత్రములు ఆయన మాటలు నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేస్తావో అప్పుడంట నీకు దేవుడు ఏమిస్తున్నాడో తెలుసా? ధన్యతనిస్తానంటున్నాడు. అలాగే అతడు నీటి కాలువన ఏరు నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఆ మూడు విడిచిపెట్టేసి నీవు దివారాత్రములు ఆయన గ్రంథాన్ని నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేస్తావో ధన్యతిస్తానన్నాడు మొదటిగా. రెండవదిగా అంటున్నాడు, అతడు నీటి కాలువల ఏరును నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు అని వాక్యలేఖనము సెలవిస్తుంది. నిజమే, ఈరోజు అతడు నీటి కాలువల ఏరున అనగా ఈరోజు మనము దేవుని యందు మనం ఎప్పుడైతే ఉంటామో, దేవుని మాటలను మన హృదయములో ఎప్పుడైతే భద్రపరుచుకుంటామో, ఆయన మార్గములో మనం ఎప్పుడైతే వెళ్తామో, ఆయన ఆలోచనను మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో, దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే కూర్చుంటామో, అప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఏమైనా దేవుడు మట్టుకు తప్పకుండా నిన్ను నీ కాలములో అంట ఆయన ఏం చేస్తానన్నాడు? ఫలభరితమైన జీవితముగా మారుస్తానన్నాడు. మూడవదిగా చూద్దాం. అక్కడ దుష్టులు అలాగునుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. ఏమవుతారంటండి దుష్టులు? ఎలాగంటండి? గాలికి చెదరగొట్టు వలె పొట్టు వలె ఉంటారంట. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. ఈరోజు దేవుడి మాట నీతో చెప్పిన మాట ఏం తెలుసా? నీతో మాట్లాడుచున్న మాట ఏంటో తెలుసా? ఈరోజే నీ మార్గాన్ని మార్చుకో. దుష్టుల మార్గం అంట నాశనముకు నడిపించిద్దంట.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలిసిద్దంట. నువ్వే మార్గములో వెళ్తున్నావో, నువ్వే ఆలోచన చేస్తున్నావో, నువ్వు ఎలాగా నడుస్తున్నావో, నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావో, ఎక్కడ నిలబడుతున్నావో సమస్తమును ఆయనకు తెలుసు. నేను ఎక్కడో చేస్తున్నాలే, ఎక్కడో ఉంటున్నాలే, ఎక్కడో నేను ఏదో ఉంటున్నాలే, చీకట్లో చేస్తున్నాలే, ఎక్కడో ఏదో ఊరెళ్ళి పాపం చేస్తున్నాను అనుకుంటున్నావేమో. దేవుడు నీతో మాట్లాడే మాట ఏంటో తెలుసా? నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము ఎక్కడికి తీసుకుపోయిందో తెలుసా? నాశనానికి తీసుకెళ్ళిద్ది. నీకు దీవెనలు కావాలా, లేక దుష్టుల ఆలోచన చొప్పున వెళ్ళి నాశనము కావాలా? ఒకసారి నిన్ను పరిశీలన చేసుకొని ఒకసారి నిన్ను కడుక్కో. దేవుడి మాటలను నీ వినికిడిలో ఫలభరితముగా మార్చబడనుగాక. Amen, amen. Praise the Lord. ఈ వీడియోని ఇంతవరకు చూసి బలపరచబడి ఉన్న ఎడల తప్పకుండా మీ ప్రోత్సాహము మాకెంతో అవసరము. కనుక ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో ద్వారా మేము బలపరచబడ్డాము, ఈ వీడియో ద్వారా మేము దీవించబడ్డాము, ఈ వీడియో ద్వారా మేము మా హృదయాలను మార్చుకున్నామని ఒకసారి మీరు ఉన్నట్లయితే తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. మరి ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మా పరిచర్య ద్వారా అనేక మందికి మేము హెల్ప్ చేయాలనుకుంటున్నాం. కొంతమందిని మేము ఎవరికైతే బాగా పేదరికంలో ఉన్నారో, ఎవరైతే మరి చదువుకోవటానికి బుక్స్ లేకుండా, అలాగే మరి తినటానికి మరి తిండికి కొంచెం బాగా ఇబ్బంది పడుతున్న వారికి, అలాగే కొంతమంది పాస్టర్స్ మరీ పేదరికంలో ఉంటారు, వారికి మరి కొంచెం ఆర్థికంగా సహాయం చేయటమే కావచ్చు, అనేకమైనవి మా పరిచర్య ద్వారా జరిగించబడుచున్నవి. మరి ఈ వీడియో కొంతమందికి వెళ్ళి వారు కూడా ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉండగలుగుతారని ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయమంటున్నాం. తప్పకుండా షేర్ చేయండి, దీవెనలు పొందుకోండి. దేవుడి మాటలను మన వెనుకలలో ఫలభరితముగా మార్చబడనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన దేవా, ఇప్పుడు దాకా మేము విన్న వాక్యాన్ని, మాటలను ప్రభువా మా హృదయం అనే పలక మీద రాసుకొని నీరుగట్టి ఫలభరితంగా మార్చి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు తెచ్చుకోమని అడుగుచు యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you all.